నీళ్లు ఇవ్వాలనేటువంటి ఏకైక డిమాండ్తో కూర్చున్నారు. దాదాపు 15 రోజులు అయిపోయింది కాలువకు నీళ్లు ఆగిపోయి. పక్కనే ఉన్న హంద్రీ నీవా కెనాల్లో వృధాగా చిత్తూరు జిల్లాకు నీళ్లు తీసుకుపోతున్నారు. ఒక్క ఎకరా ఆయకట్లేదు, ఒక్క ఎకరాకు తడి లేదు, ఒక్క చెరువుకు నీళ్లు ఇచ్చేది లేదు. కేవలం ఆయన రాజకీయంగా పబ్లిసిటీ చేసుకోవడం కోసం పుంగనూరుకు నీళ్లు తీసుకుపోతున్నారు. మేము అడిగేది, మీరు తీసుకుపోతున్న 1000 క్యూసెక్లో 2000 క్యూసెక్లో ఒక 100 క్యూసెక్లు మాకు ఇవ్వండి, ఒక్క తడి మాకు ఇవ్వండి అని అడుగుతున్నాం. ఒకే ఒక్క తడి, మళ్ళీ మీ పక్క కూడా చూడము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టము. ఆ ఒక్క తడి ఇవ్వడానికి మీకు మనసు రావడం లేదే. ఇవాళ 26,000 ఎకరాల్లో మిర్చి ఉందని మీ అధికారిక గణాంకాలే చెప్తున్నాయి. ఎకరాకు 1,00,000 రూపాయలు పెట్టినా ఇంకో అనాధికార ఆయకట్టు చేస్తే 300 కోట్ల రూపాయలు రైతులు నష్టపోతారు. అందరూ ఎవరు భూస్వాములు లేరిడ. ఎకరా 2 ఎకరాలు 3 ఎకరాలు పెండ్లాము ఆస్తులు పుస్తలు తాకట్టు పెట్టి, తాలిబొట్టు తాకట్టు పెట్టి, పిల్లల చదువులకు ఫీజులు కట్టుకోకుండా తెచ్చి ఈరోజు కట్టుకుంటే మీరు నీళ్లు ఇవ్వడం లేదు. నేను 2016-19 మధ్యలో కూడా ఇట్లాంటి పరిస్థితి ఎదురైతే తుంగభద్రలో నీళ్లు ఆగిపోతే మేము నీళ్ళు ఇమ్మంటే ఆ రోజు అధికారులు సాధ్యం కాదన్నారు. నేను ప్రైవేటుగా సర్వేలు చేపించి రైతులందరినీ కడుపు కాళ్ళు పట్టుకుని 7 కిలోమీటర్ల కెనాల్ రిపేర్ చేసుకుని ఇంకొక 7 కిలోమీటర్ల వంకల పోయి నీళ్ళు తీసుకుపోయినాం, ఇచ్చాం, పంటలు పండించుకున్నారు. ఇవాళ మేము ఫిబ్రవరి వరకు ఇమ్మని అడగడంలే. హంద్రిని వాళ్ళ వృధాగా పుంగనూరుకు నీళ్లు చూపించాలంటే ఆయన చిత్తూరుకు తీసుకుపోతున్నాడు. 100 క్యూసెక్కులు మా మొహాన కొట్టండి అని అడుగుతున్నాం. 100 క్యూసెక్కులు ఆ కెనాల్లో పడతాయి, మా మొహాన కొడితే మా పెట్టుబడి బయటకు వస్తుంది, మాకు ప్రాఫిట్లు కాదు అని అడుగుతుంటే మా తూములు మూసేస్తున్నారు, పోయి రైతులను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మేము ఒకటే అడిగాం, నీళ్లు మీరు ఇవ్వండి, గవర్నమెంట్లో ఉన్నారు, నీళ్లు మీకు ఇస్తే సన్మానం చేస్తాం, మాకేం భేషజాలు కాదు, నాకు రాజకీయాలు అవసరం లేదు, రైతులకు నీళ్ళు ఇస్తే ఏ నాయకుడు ఇస్తే వాళ్ళకి సన్మానం చేస్తాం, లేదంటారా పర్మిషన్ ఇవ్వండి. పోయినసారి మేము ఎట్లా చేసుకున్నామో ఇప్పుడు మేము చేసుకుంటాం, రైతులు మేము కాలువల మీద దిగుతాము, ఆ జంబు క్లీన్ చేసుకుంటాము, కాలువలు రిపేర్ చేసుకుంటాము, ఎవరైనా అడ్డం వచ్చే రైతులు ఉంటే వాళ్ళ కాళ్ళు పట్టుకునైనా ఒప్పించుకుంటాము, నీళ్లు తీసుకుపోతాం. మాకి ఎవరితోనూ ఎవరికి నష్టపరచుకోకుండా నీళ్లు తీసుకుపోయే మార్గం మాకుంది, మీరు అది చెయ్యండి అని అడుగుతున్నాం. గవర్నమెంట్కి మనసు రావడం లేదు. ఈడుండే నాయకుడు పోయి చెప్పడు. ఈయన ముఖ్యమంత్రి కార్యాలయానికి పోయి వచ్చినాడు మొన్న, మేము నీళ్ల కోసం పోయినామేమో అనుకున్నాం, బయటకు స్టేట్మెంట్ ఇలా ఈయన పోయిండేది ఉరవకొండలో ఓట్లు తీసేయమని కలెక్టర్కి చెప్పండి అని చెప్పేకపోయినాడు. దొంగ పనికి పోయినాడు తప్ప ఇంతమంది రైతుల కష్టాల కోసం ఆయన పోలేదు. సమాధానం మేము ఒకటే, నీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారో చెప్పండి మాకు. మేము ఇచ్చాం కదా, ఇచ్చే అవకాశం ఉంది కదా, వృధాగా నీళ్లు పోతున్నాయి కదా, ఎందుకు ఇవ్వడం లేదు? సాధ్యం కాదనేది లేదు, లేదప్ప ఆడే నీళ్ళు ఎండిపోతాయనేది లేదు, ఎందుకు ఇవ్వడం లేదు? ఆఫీసర్లను బలిపశువులు చేస్తే ఏం చేస్తారు? రాజకీయ నాయకులు సమాధానం చెప్పాలి దీనికి. వాళ్ళకి పర్మిషన్ ఇస్తే ఇప్పుడు ఇస్తారు ఆఫీసర్లు, వాళ్ళు ఏం చేస్తారు? పర్మిషన్ ఇవ్వాల్సింది ఎవరు? పైన నుంచి దేవల్ల.
కనీసం జీబీసీ వాళ్ళు ఇంతవరకు మాకు నీళ్ళు ఇమ్మని అడిగినారా? అడగలేదు. అడగంది ఎట్లొస్తాయి? ఈయన లెటర్ రాశారా? పైనకు తీసుకుపోయినా దేవుడు వరమియ్యాలంటే పూజారి చెప్పాలి కదా, ఈ రెండే నాయకులు పోయి చెప్పాలి కదా. విధి లేదు కాబట్టి వాళ్ళు రోడ్డు ఎక్కాం, నీళ్ళు ఇమ్మంటున్నాం, ఈకపోతే పర్మిషన్ ఇమ్మంటున్నాం. రెండే మార్గాలు. పెండ్లాము తాలిబొట్టు తాకట్టు పెట్టి పిల్లల చదువులు ఫీజులు కట్టుకోకుండా ఏదో ఈ పంట బయటకు వస్తే పెడదామనుకుంటే నాయకులకు బాధ్యత లేదా? పోయి అడగరా? ఎట్లా నిద్రపోతారు వీళ్ళు? ఇవాళ టైం ఇస్తాము, నీళ్ళు ఇప్పుడు నీళ్ళన్నా ఇవ్వండి, పర్మిషన్ అన్నా ఇవ్వండి అని అడుగుతున్నాం. వాళ్ళు డిసైడ్ చేయాలి, మా చేతిలో ఏముంది? మా పోరాటం అంటూ కొనసాగిస్తాం మేము.